హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Srinivas. Allu family, mega family, ఈ రెండు ఫ్యామిలీల మధ్య ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో కొంత ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఎప్పటి నుంచి అంటే, allu arjun మొన్న జరిగిన ఎలక్షన్స్లో Pawan Kalyan కాదని తన స్నేహితుడిని, that YSRCP party నుంచి పోటీ చేస్తున్న ఒక ఎంపీ అభ్యర్థిని డైరెక్ట్గా వెళ్ళి కలిసి ప్రచారం చేయడం ఏదైతే ఉందో అది కాస్త mega అభిమానుల్లో కానివ్వండి, జనసేన పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో కానివ్వండి కొంత బాధను కలిగించింది. అలా ఎందుకు చేసావని క్వశ్చన్ చేస్తే allu arjun నుంచి వచ్చే ఒకే ఒక మాట ఈ మధ్య ఆయన మాట్లాడింది, నా ఇష్టం, నాకు నచ్చితే ఎక్కడికైనా వెళ్తా, ఎవరి కోసమైనా వస్తా అని చెప్పని ఆయన ఏదైతే మాట్లాడాడో అక్కడే చాలా క్లియర్గా మనకు అర్థమైంది. అక్కడ మనం ఇంకొక పాయింట్ గమనించాలి. allu arjun నా అభిమానులు అంటూ ఫ్యాన్స్ని గురించి మాట్లాడాడు. నా అభిమానులు, I love you, I love you, I love you అంటూ 1కి 10 సార్లు రిపీట్ చేశాడు. గతంలో ఎప్పుడైనా సరే ఏ వేదిక నుంచి allu arjun మాట్లాడినా mega అభిమానులు అనేవాడు. ఇప్పుడు నా అభిమానులని అభిమానుల్ని వేరు చేశాడు. అక్కడే అర్థమైపోలేదా అక్కడేదో జరుగుతుందని? కొంతమంది ఏమంటారంటే ఏం లేదండి ఇదంతా మీడియా చేస్తున్నదేనో అంటారు. కానీ మీడియా చేసింది ఏం లేదు, మీడియాకే వీళ్ళు దొరుకుతున్నారు ఏదో చోట. allu arjun మాటల్లో చాలా క్లియర్గా అర్థమవుతుంది అదే కదా. పోనీ అల్లు అర్జున్ను వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసుకున్నాడు, ఎందుకు బాధపడిపోవాలి? allu arjun సపోర్ట్ చేయడం వల్ల అక్కడ ఆ ఎంపీ అభ్యర్థి ఏమైనా గెలిచాడంటే ఏ బొంగు లేదు. అక్కడే అర్థమైపోలేదా allu arjun స్టామినా ఏంటో? అటువంటి వాడు వచ్చి జనసేనకు ప్రచారం చేస్తే ఎంత, చేయకపోతే ఎంత అని లైట్ తీసుకోవాలి కదా mega అభిమానులు. ఎందుకు బాధపడిపోతున్నారు? నిన్నటిదాకా మనవాడు అనుకున్నవాడు ఈరోజు కాకుండా పోయాడని బాధపడుతున్నారా? ఏం అవసరం లేదు. ఏదన్నా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మధ్య జరిగే మ్యాటర్లు కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఒకటి, సినిమాని సినిమాగానే చూద్దాం. అది mega family నుంచి వచ్చిన సినిమా అయినా, allu family నుంచి allu arjun శిరీషో చేసిన సినిమా అయినా సరే సినిమా బాగుంటే చూద్దాం, లేకపోతే లేదు. అంతే తప్ప ఇదేదో పెద్ద యుద్ధంలాగా దీన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం ఏం లేదు. ఒకటైతే కన్ఫర్మ్, అల్లు mega ఫ్యామిలీల మధ్య ఏదో జరుగుతుంది అనేది మాత్రం allu arjun మాటలో చాలా క్లియర్గా అర్థమైంది. కాబట్టి ఈ విషయాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేకుండా అల్లు అర్జున్ని లైట్ తీసుకోండి. ఇంతకుమించి ఇంక వేరే చెప్పేదేం లేదు. Thank you.